హాయ్ ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ అలీ. నేను డాక్టర్ అలీ సెక్షువల్ హెల్త్ క్లినిక్లో నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. అయితే మన హిట్ టీవీలో కొంతమంది వ్యూవర్స్ మనకి ఆ, ఈ క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఈ క్వశ్చన్స్ని మనం ఇప్పుడు ఆన్సర్ చేయడం జరుగుతుంది, చూడండి. సో ఇందులో ఒక వ్యూవర్ అడిగింది ఏంటంటే, సార్ నాకు ఆ, ఇరవై సంవత్సరాలు ఉంటుంది. సో రీసెంట్గా మ్యారేజ్ కూడా అయింది. పెళ్ళికి ముందు ఎలాంటి సెక్షువల్ రిలేషన్షిప్ లేదు నాకు. సో మ్యారేజ్ అయిన తర్వాత సెక్స్కి ముందు మళ్ళీ ఆ, కోరికలు బాగానే ఉన్నాయి. సెక్స్ మ్యారేజ్ అయిన తర్వాత నాకు సెక్స్ కోరికలు చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా సెక్స్ చేసే టైంలో తొందరగా ఎజాక్యులేట్ అయిపోతుంది. సో దీనికి కా- కారణాలు చెప్పగలరా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మనం మొదటగా చూసుకుంటే, మీరు చెప్పిన ప్రాబ్లం బట్టి చూసుకుంటే, మీరు బిఫోర్ మ్యారేజ్ మీరు ఎలాంటి సెక్షువల్ యాక్టివిటీ చేయలేదు. సో మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం మీరు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ. సో ఈ టైంలో ఏం జరుగుతుంది, మీకు తొందరగా అవుట్ అయిపోతుంది. విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లోనే మీకు అవుట్ అవడం జరుగుతుంది కాబట్టి దీన్ని మనం పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కింద మనం క్యాలిక్యులేట్ చేస్తాము. సో దీనికి ఏంటంటే కొన్ని థెరపీస్ ఉంటాయి అన్నట్టు. సో దీన్ని ఏమంటారంటే congestive cognitive behavioural therapy, C B T. So మనం దీంట్లో కొన్ని మన ట్రీట్మెంట్స్ ఏంటంటే కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అని చెప్పేసి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. దాని తర్వాత మరియు సైకో థెరపీ మరియు కౌన్సిలింగ్ ద్వారా మనం దీన్ని ట్రీట్మెంట్ చేయవచ్చు. సో మనకి ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీని మనం ట్రీట్మెంట్ చేసుకోవాలనుకుంటే మన దగ్గర ఏంటంటే కొన్ని కొంతవరకు ఏంటంటే కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అంటే సిబిటి అనే ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. సో దాని ద్వారా కౌన్సిలింగ్, సైకోసెక్షువల్ కౌన్సిలింగ్ కానీ లేకుంటే మీ కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా మీకు ఈ ఈ ప్రాబ్లం పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది మీకు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్తో మీరు బాధపడితే ఒకసారి ఏం చేస్తారంటే మన క్లినిక్ వచ్చి కలవండి. సో దీనికోసం మీరు ఏం చేయాల్సిన పని ఏంటంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అని చెప్పేసి ఒక చిన్న సెషన్ ఉంటుంది. సో మ్యారేజ్ బిఫోర్ ఎవరైతే సెక్షువల్ ఇంటర్ కోర్స్ గురించి మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే సో ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ మీ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ మీరు అటెండ్ అవ్వగలిగితే మీకు బిఫోర్ మ్యారేజ్ అయిన తర్వాత లేకుంటే మ్యారేజ్ బిఫోర్కి మనం ఎలాంటి చేంజెస్ని మనం తీసుకోవచ్చు అని చెప్పేసి దీంట్లో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తా ఉన్నట్టు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఆ, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.